Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో ఈరోజు ఎనిమిది గంటల నుండి ఫ్రెండ్స్ మరి పన్నెండు గంటల వరకు, అంటే కేవలం నాలుగు గంటల సమయంలో రెండు ఎకరాలలో కీలు మడక దున్ని తమ స్వగృహ గ్రామస్తుల చేత బల వృషభ రాజా అనిపించుకునేటటువంటిగా ఈరోజు రైతు వెంకటేష్ గారి ఎద్దుల ప్రతిభ అయితే గుర్తించబడింది ఫ్రెండ్స్. మరి అలానే మరి ఎద్దుల లొకేషన్ వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా నందవరం మండలం హలహర్వి గ్రామం చెందినటువంటి రైతు వెంకటేష్ గారి కిలారి కోడెలు ఫ్రెండ్స్.
గ్యాంగే వచ్చింది మా
మరి అలానే ఫ్రెండ్స్ మరి ఆ ఎద్దులతో మరి సమ ఉజ్జీలుగా మరి పరుగులు తీస్తూ మడక పట్టిన రైతు సోదరులు వచ్చేసి రైతు రాముడు గారు ఒకరు, అలా రైతు పకీరప్ప గారు అయితే మరి మడక పట్టడం జరిగింది.
మొత్తం చెప్పినాడు మా వాడు.
అలానే మరి మీకు ఈ ఎద్దులు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే మరి ఎద్దుల గురించి ఇంకొన్ని వివరాలు తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నవారు మరి కింద టైటిల్లో నెంబర్ అయితే ఉంది, రైతు నెంబరు, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇలాంటి మరెన్నో రైతు సంబరాల సేద్యపు పనుల్లో రైతు వెంకటేష్ గారు పాల్గొని ఇంకా మంచి పేరు ప్రఖ్యాత తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో రైతు సంబరాల సేద్యపు పనుల వీడియోలు కానీ, అలానే మరి లేదా అమ్మకానికి ఉన్న ఎద్దుల వీడియోలు కానీ మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.